శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చేశాను కథ పేరేంటంటే సతీ సావిత్రి సూత్రాలు కథారచయిత్రి శ్రీమతి సౌమ్య నెట్టల గారు ఈ కథ ఈనాడు ఆదివారం మనుబంధ సంచికలో ప్రచురితమైంది కథలోకి ప్రయాణం చేద్దాం ఓ స్టార్ హోటల్లో జాతీయ స్థాయి బిజినెస్ సెమినార్ జరుగుతోంది వ్యాపార రంగంలో అగ్రశ్రేణికి చెందిన వారు తాము నేర్చుకున్న పాఠాలు పంచుకునే వేదిక అది కింద స్థాయి నుండి వచ్చి కేవలం స్వశక్తితో కోటీశ్వరులై తమ దేశ ప్రగతికి ఎన్నో విధాలుగా దోహదపడుతున్న బిజినెస్ టైకోన్లతో ఆ ప్రదేశం ఓ ఔన్నత్యాన్ని సంతరించుకుంది వారిలో విదేశాల్లో జెండా పాతిన ఎన్ఆర్ఐ వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు తమ స్టార్టప్ ఐడియాలను విజయవంతం చేసుకోవాలనే యువత ఓవైపు వ్యాపార పరిచయాలు నెట్వర్కింగ్ కోసం వచ్చిన బిజినెస్ ఓనర్స్ ఇంకోవైపు ఒక్కొక్క బిజినెస్ భీష్ముడి చుట్టూ చిన్న చిన్న గుంపులుగా చేరి వారి అనుభవసారాన్ని చెవులారా గ్రహిస్తున్నారు వేదిక మీద వివిధ కార్యక్రమాలు ప్రసంగాలు వరుసగా జరుగుతున్నాయి వింటున్నవాళ్లు వింటున్నారు మిగిలినవారు తమ పనుల్లో ఉన్నారు విజిటింగ్ కార్డ్స్ చేతులు మారుతున్నాయి వాట్సాప్ గ్రూపులు ఏర్పడుతున్నాయి ఈ సందడిలో వేదిక మీదికి సమన్వయకత వచ్చి ఇప్పుడు మన కార్యక్రమంలో మహిళా వ్యాపారవేత్తలకి స్ఫూర్తివంతమైన ప్రసంగం ఇస్తారు మిస్ అమృత అంటూ మైకులో అనౌన్స్ చేసింది ఆ మాట అనగానే అక్కడున్న జనంలో రకరకాల స్పందనలు లేడీస్ కోసం అట పదర్ సిగరెట్ తాగొద్దామని లేచేశారు కొందరు మిస్ అమృత అంటే ఎవరు అంటూ ఫోన్లు తీసి గూగుల్ చేయడం మొదలుపెట్టారు ఇంకొందరు ఓ వ్యాపార కోవిదుడు ఎంతైనా చెప్పండి ఆడవాళ్ళకి కొంచెం కష్టం ఈ ఫీల్డ్ మగవాళ్ళం మనకే దుంపతగిపోతుంది అనగానే గొళ్ళు మన్నారు చుట్టూ చేరి చుట్టూ చేరిన ఆయన అభిమానులు సెమినార్లో పాల్గొంటున్న కొంతమంది ఆడవాళ్లు మాత్రం వేదిక దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చుంటున్నారు ఇంకో జోకు అయిపోతున్న ఇంకొక ఆయన ఆగిపోయాడు వేదిక మీదికి నడిచొస్తున్న మీ సమ్మృద్ధిని చూసి ఆయనే కాదు ఇంట్రెస్ట్ లేదనుకున్న చాలామంది ఒక్క క్షణం చూస్తుంటే పోయారు ఆమెని నలభై ఏళ్ళ మిసామృత సెట్ చేసిన పొట్టి చుట్టుతో మోకాళ్ల వరకు ఉన్న ఫార్మల్ స్కర్ట్ హీల్స్ ఓ మంచి శాటిన్ టాప్తో అందంగా ఉంది చేతికి ఖరీదైన వాచి మెడలో చెవులకి వేళ్లకి సింపుల్గా ఉన్న డైమండ్స్ ఇదేమన్నా అమెరికానా చీర కట్టుకోవచ్చు కదా ఎంతైనా ఆడవాళ్లకి చీరే బాగా నప్పుతుంది చూడటానికి మనకి బావుంటుంది ఒకరు అతను చుట్టూ ఉన్నవాళ్లు అవునన్నట్టు తలూపారు నలభై ఏళ్లలా కల్పించట్లేదు ఇంకొకరి కామెంట్ ఈవిడ హార్వర్డ్ బ్యాచ్లో ఉంది తండ్రి ఇచ్చిన వ్యాపారం విదేశాల్లో చదువు ఇందులో ఈవిడ సక్సెస్ ఏముంది పెదవి విరిచారు ఒకరు ఈ మోటివేషనల్ స్పీచ్లు బోరుబాబు నోరు తిరగని ఫారిన్ వాళ్ళ కొటేషన్స్ దంచి ఆవేశంగా మాట్లాడిస్తే మోటివేషన్ అయిపోదు కదా ఇంకో పెదవిరుపు వేదిక మీదకి ఈ మాటలు కొన్ని వినిపించకపోలేదు కానీ అమృత తన పనిలో తనుంది ప్రసంగంలో తాను చూసుకోవాల్సిన నోట్స్ ఆర్డర్లో పెట్టుకుంది మంచినీళ్ళు సిప్ చేసింది చెవి నుంచి నోటు వరకు వచ్చి మైక పెట్టుకుంది సౌండ్ చెక్ చేసుకుంది చేతిలో ఓ రిమోట్ ఉంది అది క్లిక్ చేస్తే స్క్రీన్ మీద ప్రజెంటేషన్ ప్రారంభమవుతుంది మొదటిసారిగా క్లిక్ చేసింది రిమోట్ను ఆమె పేరు ఆమె చేయబోయే ప్రసంగం తాలూకు శీర్షిక తెర మీద కనిపించాయి హలో ఎవ్రీవన్ నేను అమృత వేదిక వైపు తిరిగి నవ్వుతూ పరిచయం చేసుకుంది ఆమె నవ్వు ఫ్రెండ్లీగా ఉంది బాగా తయారైన ఆడవారిని మొదటి చూపులోనే పొగరు పరిపాటి ఆమె నవ్వు కొందరిలోనైనా ఆ దురభిప్రాయాన్ని పోగొట్టింది ముఖ్యంగా ముందు వరుసలో కూర్చున్న ఆడవారికి ఆమె నవ్వు స్వాగతపూర్వకంగా అనిపించింది నాకు ఈ ప్రసంగానికి దొరికిన సమయం ఇరవై నిమిషాలు బిజినెస్ వాళ్ళం కదా ఆచితూచి ఖర్చు చేస్తాం విత్తమైనా చిత్తమైనా అందుకే మీ సమయం ఎక్కువగా వృధా చేయను నేను చెప్పాలనుకుంది సూటిగా చెప్తాను చిన్నగా నవ్వారు కొందరు అందులో బిజినెస్ భీష్ములు కూడా ఉన్నారు రిమోట్ క్లిక్ చేసింది అమృత స్క్రీన్ మీద బొమ్మ మారింది ఆ బొమ్మ చూసి మళ్లీ సెమినార్లో కలకలం కొందరు గొల్లుమన్నారు కొందరు ఆశ్చర్యపోయారు కొందరు ఫోన్లు చూడటం మానేశారు కూర్చున్నవాళ్లు కొంతమంది లేచారు లేచి వెళ్ళిపోతున్న కొంతమంది కూర్చున్నారు అందరి దృష్టి మీదే పురాణాల్లోని సతీ సావిత్రి బొమ్మది హిన్నగా నవ్వుకుంది అమృత ఈ రియాక్షన్ తను ఊహించినదే మైకులో మాట్లాడటం మొదలుపెట్టింది అమృత సతీ సావిత్రి కథ ప్రతి భారతీయుడికి తెలుసు ముందు వరుసలో కూర్చున్న ఆడవారిలో కొందరు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కొంతమంది బ్రుకిటి ముడిపడింది ఆమెని ఆమెననే కాదు జనరల్గా ఆడవారిని తీసిపారేయటానికి ఓ అవకాశం కోసం చూస్తున్న వారి మొహాల్లో వెటకారం కొందరులు ఆమె ఏం చెప్పబోతోందో అన్న ఉత్తు కొందరు ఆడవారు లేచి వెళ్ళిపోబోతున్నారు అమృత వారిని ఆపింది హలో మీరెందుకు వెళ్ళిపోతున్నారో తెలుసుకోవచ్చా వాళ్ళు సమాధానం చెప్పడానికి ఇష్టపడలేదు ప్లీజ్ ఎందుకో చెప్తే మీ మాటల్ని ఫీడ్బ్యాక్గా ఉపయోగించుకుంటాను మెత్తబడ్డారు వాళ్ళు అందులో ఓ పాతికేళ్ళ అమ్మాయి ముందుకు వచ్చింది ఓ వాలంటీర్ మైక్ ఇచ్చాడు ఆమెకి మేం మిమ్మల్ని సతీ సావిత్రి అగౌరవపరచాలని కాదు కానీ భర్తే ప్రపంచమని బ్రెయిన్ వాష్ చేసి భర్త కోసం ఏమైనా చేసే ఆడవాళ్ళని ఆదర్శవంతంగా చూపించడం ఓల్డ్ వాల్యూ సిస్టమ్ దాన్ని వదిలేసాం కాబట్టి ఆడవాళ్ళం ఇక్కడికి రాగలిగాం మీరు మళ్ళీ ఆవిడని ఆదర్శంగా చూపిస్తే మనం ఎన్నో తరాలు వెనక్కి వెళ్ళిపోతాం బిజినెస్లో సక్సెస్ అయిన ఎంతమంది విమల్లేరు మీరు వాళ్ల ఉదాహరణలు తీసుకోవచ్చు కదా అమృత మొహం మీద నవ్వు జరగలేదు ఇది కూడా తను ఊహించినదే ఇలా ఎవరైనా తనని ప్రశ్నించాలని ఆశించింది కూడా ధైర్యంగా తన పాయింట్ని చెప్పినందుకు ఈ యంగ్ ఎంటర్ప్రిన్యూర్కి ముందుగా అభినందనలు అమృత చెప్పట్లు కొట్టింది అందరూ అప్రయత్నంగా ఆమెతో కలిసి హర్షధ్వానాలు చేశారు ఆ పాతికేళ్ల అమ్మాయి కోపం తగ్గి కొంత శాంతించింది సతీ సావిత్రి ఈ మాటని మనం వెటకారక వాడతాం కానీ ఆమె కథ నాకు ఓ ఇన్స్పిరేషన్ అయింది ఈ కథలో మనం ఊహించని ఓ కోణం ఉంది అది చూపిద్దామని నా ప్రయత్నం ఆ కోణం తెలియాలంటే మీరు కొంత ఓర్పు వహించాలి ఈ ఇరవై నిమిషాల్లో మీరుకూడా మీకు కూడా ఆమె ఓ ఇన్స్పిరేషన్ అవ్వకపోతే మీ టైంను తిరిగి ఇవ్వలేను కానీ తన నోట్స్ నుంచి ఓ చెక్ తీసి అందరికీ చూపించి సైన్ చేసింది మీలో ఎవరికి మీ టైం వేస్ట్ అయిందనిపిస్తే వారికి ఈ బ్లాంక్ చెక్ ఇస్తాను ఈ మాట విన్నాక ఇదో లేడీస్ టాపిక్ అనుకుని వెళ్ళిపో వెళ్ళిపోబోతున్న వారు కూడా వెనక్కి వచ్చి కూర్చున్నారు టైం ఉండిపోయే బయట ఉండిపోయిన మిత్రులకి వాట్సాప్లు వెళ్ళిపోయాయి వాళ్ళు పరువు పరుగు పరుగు పరుగునే లోపలికి వచ్చేశారు కిక్కిరిసిపోయింది ఇంతలాగా అందరూ చెవులు రిక్కించి మరీ విన్న ఈ ప్రసంగం ఈ సెమినార్లో ఇదే మొదటిది అమృత తన ప్రసంగం మొదలుపెట్టింది నా వేషం చూసి అమెరికాలో పుట్టి హార్వర్డ్లో చదువుకుని మా నాన్న బిజినెస్ని చూసుకుంటూ తెలిసి తెలియని విషయాల మీద కాన్ఫిడెన్స్ అనే మేకప్ వేసేసుకుని మాట్లాడుతున్నానని అనుకుంటారు అది సహజం కానీ అది నిజం కాదు ఇంటర్ పూర్తవగానే ఏ డిగ్రీ చేయకుండానే నాకు పెళ్ళైపోయింది మావారు నాకంటే పదేళ్లు పెద్దవారు ఆయనకి సొంత వ్యాపారం ఉండేది చాలామంది మహిళల్లాగా పెళ్ళయ్యాక ఇల్లే నా ప్రపంచం అయిపోయింది అలా పదేళ్లు గడిచిపోయాయి ఒక కూతురు పుట్టింది ఇంతలో ఊహించిన విధంగా మావారు ఓ యాక్సిడెంట్లో చనిపోయారు హాలంతా నిశ్శబ్దం అమృతం చూసి వెటకారాలు చేసిన వారు వెకిలి అంచనాలు చేసిన వారు సైలెంట్ అయిపోయారు అమృత గ్లాసులో మంచినీళ్ళు సిప్ చేసి మళ్లీ మొదలుపెట్టింది మా వారి మరణం మా కుటుంబాన్ని ఎన్నో విధాలుగా సవాల్ చేసింది మా అత్తయ్య మామయ్య తమ ఒక్కగానొక్క కొడుకు మరణానికి కుంగిపోయారు నా ఏడేళ్ల కూతురికి నేనేమని చెప్పాలి ఇల్లు ఎలా గడవాలి ఇంకోవైపు మావారి వ్యాపారాన్ని అవకాశవాదులు కబళించేస్తున్నారు ఏ వ్యాపారాన్ని నిలబెట్టడానికి ఆయన అహర్నిశలు శ్రమించారో అది చేజారిపోయే పరిస్థితి ఓ సాధారణమైన సంప్రదాయ సిద్ధ కుటుంబంలో ప్రొటెక్టెడ్గా పెరిగిన ఆడపిల్లని నేను నాకు నోములు వ్రతకథలు భర్త ఆయుష్ను పెంచే పూజలు ఇవే తెలుసు అందుకే బిజినెస్ వెమన్ కథలు తెలియవు సతీ సావిత్రి కథే తెలుసు తెలియకుండానే సతీ సావిత్రి కథే తెలుసు తెలియకుండానే ఆ కథ నాకు మార్గదర్శకమైంది ముందు వరుసలో కూర్చున్న అమ్మాయిలు తిరిగొచ్చి కూర్చున్నారు ఈ మాటతో వారి మొహంలో కోప స్థాయిలో ఆలోచన కనపడుతోంది అదొక గడ్డు సమయం నా జీవితంలో మా వారితో పనిచేసిన ఆయన అకౌంటెంట్లు కన్సల్టెంట్లు నన్ను కూర్చోబెట్టి నా ముందు లీగల్ పేపర్లు పెట్టి సంతకం చేయమన్నారు మా బిజినెస్ చీరలు వంటలు పూజలు కాదు మగవాళ్ళకే చేతనవుతుంది నేను చూసుకోలేను అన్నారు పైగా చాలా అప్పులున్నాయట ఆ అప్పుల వాళ్ళు కేసు వేస్తున్నారని భయపెట్టారు మా వ్యాపారం అసలు కొన్నేళ్లుగా లాభాలు చూడలేదు అన్నారు ఇన్ని సమస్యలున్నా మావారి మంచి పేరు వల్ల నాకు కొంత మొత్తం ఇచ్చి నా నుంచి బిజినెస్ కొనుక్కుంటాము అన్నారు ఇంట్లో వాళ్ళు కూడా సంతకం చేయమని సలహా ఇచ్చారు నాకెందుకో వెంటనే సంతకం చేయాలి అనిపించలేదు ఆడవాళ్లకి ఇదమిద్దంగా కొన్ని విషయాలు తెలియకపోవచ్చు కాని లోపల లోపల కొన్ని సంకేతాలు తెలుస్తుంటాయి దాన్నే ఇన్స్టింక్ట్ అంటాం భర్తకు పిల్లలకి ఏదైనా ఆపద కలగబోయే ముందు తల్లులకి ప్రిమోనిషన్ కలుగుతుంది ఇలానే ఓ అబ్బాయి వెంటపడుతున్నప్పుడు ఎవరైనా గమనిస్తున్నప్పుడు తెలియకనే జాగ్రత్త లోపల ఓ స్వరం అదే ఇన్స్టింక్ట్ మగవాళ్లకి కాక చులకని చేసినా ఇది ఆడవాళ్ళకి ప్రకృతి ఇచ్చిన ఓ బలం ఆ స్వరమే నన్ను ఆగబంది నేను కొంత సమయం అడిగాను వాళ్ళ ఇష్టం లేకుండానే ఒప్పుకున్నారు ఎందుకో తెలియదు కానీ మనసులో సావిత్రి కథ మెదిలింది సావిత్రి భర్త సత్యవంతుడు అతనికి అల్పాయుష్కుడనే శాపం ఉంది ఇది సావిత్రి కూడా తెలుసు మరి అతను చనిపోయాక యమధర్మరాజు ప్రాణాలు తీసుకెళ్లిపోవడానికి వచ్చినప్పుడు ఇదే నా రాత అని ఆమె ఎందుకు ఒప్పుకోలేదు ఎందుకు ఏముణ్ణి అడ్డుకుంది ఈ ప్రశ్న నా జీవితగతిని మార్చేసింది రిమోట్ క్లిక్ పంది స్క్రీన్ మీద ఇంగ్లీష్లో నాలుగు పదాలు రాసున్నాయి ఇదే సావిత్రి రూపించిన మొదటి సూత్రం ఇన్ ద స్టేటస్ స్టేటస్కు సింపుల్గా చెప్పాలి అంటే ఉన్నది ఉన్నట్టుగా ఉండనివ్వకపోవటం మీరు ఏ రంగంలో వ్యాపారం చేయదలుచుకున్నారో అక్కడ మోనోపలి నడుస్తుండొచ్చు లేదా ఎక్కువ పోటీ ఉండవచ్చు లేదా ఇదే ఐడియాలో రిస్క్ ఎక్కువ ఉందని ఎవరు దాన్ని ముట్టుకోకుండా వదిలేయచ్చు లేదంటే బిజినెస్ మొదలు పెట్టాక ఎన్నో సవాళ్లు ఎదురవచ్చు ఆ సమస్యలు అలాగే ఉంటాయి అని ఎందరో మనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తారు ఎదురుళ్లదు అని హెచ్చరిస్తారు కూడా కానీ మును పెరుగని విజయం చూడాలి అంటే మును పెరుగని తెగువ చూపించాలి ఇది ఇంతే అని ఎవరు చెప్పినా అస్సలు ఒప్పుకోకూడదు ఆడవాళ్ళకి ఈ విషయంలో కొంచెం భయం సంకోచం స్వానుభవంతోనే చెప్తున్నాను మా బా మా వారి బిజినెస్ సమ్మేళనమే సులువని ఎన్నో సార్లు అనిపించింది ఎంతో కొంత మొత్తం తీసేసుకుని పిల్ల పేరు మీద ఎప్పటి చేసేసి నేనే టీచర్ ఉద్యోగమో చూసుకుని ఇల్లు నడిపించవచ్చు కానీ మనసులోని సావిత్రి ఒప్పుకోనివ్వలేదు అసలు వ్యాపారంలో ఇన్ని సమస్యలు ఎలా ఉన్నాయి గత కొన్ని సంవత్సరాలుగా లాభాలు లేకపోవడం ఏంటి మరి లాభాలు లేకుండా అంతా ఎలా విస్తరించింది ఉద్యోగులు ఎలా పెరిగారు ఏనాడు జీతాలు లేవని ఎవరూ అనలేదే మా వారి ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా ప్రేమగా పలకరించే ఆయన అటెండర్ని కలిశాను ఆ అటెండర్ ఉద్యోగం చిన్నదైనా వ్యక్తిత్వం ఎంతో గొప్పది ఎన్నో ఏళ్లుగా నమ్మకంగా పనిచేస్తున్నారాయన పనిలో పడి మా వారు భోజనం చేయడం మర్చిపోతే ఒప్పుకోక హక్కుగా తినిపించేవారట ఆయన కడుపు చూసేవాడు వెన్నుపోటు పొడవుడు అనిపించింది ఆయనతో మాట్లాడితే నా మనసులోని కలకలం నిజమే అని తెలిసింది వ్యాపారంలో నష్టాలు అప్పులు కోర్టు కేసులు అన్ని అబద్దాలట నాకెక్కడ ఇవన్నీ తెలిసిపోతాయో అని హడావిడిగా నా చేత సంతకాలు పెట్టించుకుని లాభాల్లో ఉన్న మా వ్యాపారాన్ని రూపాయికి పది పైసలు ఇచ్చి చవకగా కొనేసి దక్కించుకోవాలి అని ఆయన అకౌంటెంట్ మేనేజరు చూస్తున్నారట ఈ విషయం నాకు చెప్పిన వారి ఉద్యోగం తీసేస్తామని బెదిరింపులు కూడా జరిగాయట నా ఇన్స్టింట్ నిజమే అని రుజువయ్యాక ఇక నేను సంతకాలు పెట్టలేదు వ్యాపారం ఇక అయినట్టే అని చులకనగా మాట్లాడారు నాకు ఇంకా గుర్తు మా వారి మాసికాలు ఇంకా పూర్తవ్వలేదు నేను ఆఫీస్కు వెళ్ళడం మొదలెట్టాను ముందుగా ఆ అకౌంటెంట్ని మేనేజర్ని తీసేసి అటెండర్ని నా సలహాదారుగా నియమించుకున్నాను అలా నా ప్రయాణం మొదలైంది నాయకత్వ పాత్ర అయితే చేపట్టాను కానీ వ్యాపారంలో అనుభవం లేదు కానీ నేర్చుకోవాలన్న తపన ఉంది అదే నా కింద పనిచేసే వారి గౌ వారి గౌరవం సంపాదించి పెట్టింది కానీ క్లయింట్ దగ్గరకు వచ్చేసరికి ఇది ఉపయోగపడేది కాదు నేను తీసేసిన ఉద్యోగులు వాళ్ళని భయపెట్టి వదిలారు వాళ్ళు ఫోన్లు చేసి తమ ఆర్డర్లు క్యాన్సిల్ చేయడం మొదలుపెట్టారు నేను వాళ్లతో మాట్లాడటానికి కాల్ చేస్తే ఎత్తేవారు కాదు కలిసి మాట్లాడదామని మీటింగ్ ఫిక్స్ చేసుకుందామంటే నో అనేవారు ఇలాంటి పరిస్థితుల్లో సావిత్రి ఏం చేసింది పతి ప్రాణాన్ని తీసుకెళ్లిపోతున్న యముడిని వదలకుండా అనుసరిస్తూనే ఉంది యముడు ఎంత వారించినా వినలేదు రిమోట్ క్లిక్ నో అనే అక్షరాలు దాన్ని కొట్టివేస్తున్న ఎర్ర క్రాస్ మార్క్ ఇది వ్యాపారంలో ఎంతో ఉపయోగపడే రెండో సూత్రం డోంట్ టేక్ నో ఫర్ అన్ ఆన్సర్ తిరస్కారాన్ని తిరస్కరించాలి నో అనేది పుల్స్టాప్ కాదు నో దగ్గర ఆగిపోకూడదు దాన్ని ఎలా ఎస్ చేయాలో ఆలోచించాలి మనలో కొంతమందికి సంకోచం మొహమాటం ఎక్కువ బిడియం కూడా నో అని వినగానే అదేదో వేదవాకులాగా తీసేసుకుని అక్కడి నుంచి వచ్చేస్తాం నో అనేది డెడ్ ఎండ్ కాదు నో అన్న వ్యక్తిని అతను అలా ఎందుకంటున్నాడో ప్రశ్నించాలి వారి సమాధానంలో వారు ఎస్ చెప్పడానికి ఏం కావాలో కూడా దాగి ఉంటుంది అది తెలుసుకోవాలి నో వినడం అలవాటైపోవాలి మామూలు విషయమై పోవాలి దాని నుంచి నెగిటివ్ భావాన్ని తీసివేయాలి ఓ విజయవంతమైన వ్యాపారి విన్ననే నోలు ఇంకెవరూ వినుండరు ఆ మాటకి టేబుల్స్ తరిచారు టైకోన్లు అమృత వారి వైపు చూసి తల పంకించి నవ్వుతూ నో అన్న క్లయింట్ల ఆఫీస్కి వెళ్ళి కూర్చునేదాన్ని గంటల తరబడి ఈసారి మొహమాట పట్టం వారి నన్ను ఎక్కువ కూర్చోపెట్టడం ఇష్టం లేక పిలిచి మాట్లాడేవారు ఈ ఒక్క అవకాశం చాలు నాకు మా కంపెనీలో విలువలు ఏమీ చూడలేని వారికి నమ్మకం కలిగించడానికి ముందున్న ఆడవాళ్లు నోట్స్ రాసుకుంటున్నారు వెనక ఉన్న కొంతమంది మగవాళ్లు కూడా ఈ నో విషయంలో ఓ చిన్న హెచ్చరిక ఈ సూత్రం బిజినెస్కే వర్తిస్తుంది పర్సనల్ వ్యవహారాల్లో ఓ అమ్మాయి నో చెప్తే నో అనే అర్థం అక్కడ ఈ ప్రిన్సిపల్ పాటించి వెంటబడద్దు మళ్ళీ నేనే చెప్పాను నా మీద అభాండం వేయద్దు అంతా నవ్వులు ముఖ్యంగా అక్కడున్న యువకుల్లో ఇక్కడితో నా కథ సుఖాంతం కాలేదు అలా అయితే ఎంత బాగుండేది ఇది లైఫ్ జీవితంలో చూ మారనది మార్పు ఒకటి మా వ్యాపారి మా వారి వ్యాపారం నిలబెట్టుకోన నిలబెట్టుకున్నానన్న ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు కోవిడ్ మొదలుకుని ఎన్నో ఊహించని మార్పులు ప్రపంచ మార్కెట్లో మళ్లీ అనిశ్చితి ఏం చేయాలి ఇక్కడే సావిత్రి మూడో సూత్రం ఉపయోగపడింది బిజినెస్లో సృజనాత్మకత అదే క్రియేటివిటీ చాలా అవసరం దారి నేరుగా తిన్నగా లేనప్పుడు సావిత్రి ఏం చేసింది ఊహించని దారి వెతికింది సావిత్రిని వల్లించుకోవడానికి మూడు వరాలు ఇచ్చాడు యముడు తనకి ఒకటి యముడికి ఒకటి ముచ్చటగా మూడోది ఇలా బేరమాడింది కదా సావిత్రి అదే నెగోషియేట్ చేసింది అందరూ నవ్వారు ఈ మాటకి ఎముడేమీ తక్కువవాడు కాదు పతి ప్రాణములు దక్క అని ఓ క్లాసు పెట్టాడు కాంట్రాక్ట్లో సావిత్రి చాలాసేపు ఆలోచించిందో సమయస్ఫూర్తితో వెంటనే అడిగిందో తెలియదు కానీ ఆమె దగ్గర లిస్ట్ రెడీగా ఉంది మామగారి కంటిచూపు ఆయన కోల్పోయిన రాజ్యం ధర్మ సంతానం ఇవి సావిత్రి అడిగిన వరాలు మొదటి రెండింటితో యముడి అంచనాలకు తగ్గట్టు ఆడి మూడో వరంతో మాయకేసేసింది చేసేసింది ఇది ఊహించలేకపోయాడు భర్త లేకుండా ఓ పతివ్రత ధర్మసంతానాన్ని ఎలా కంటుంది యముడికి ఒప్పుకోక తప్పలేదు సత్యవంతుణ్ణి సావిత్రికి అప్పజెప్పక తప్పలేదు అతనికి ప్రత్యామ్నాయం లేకుండా చేసింది సావిత్రి అందరూ అప్రయత్నంగా చప్పట్లు చరిచారు ఆ చప్పట్ల హోరు పలచబడ్డాక తన రిమోట్ టేబుల్ మీద పెట్టేసి నించుంది అమృత అందరి కళ్లలోకి సూటిగా చూస్తూ కొనసాగించింది సుకుమారి అనుకునే ఓ స్త్రీ ముళ్ళు రాళ్ళు పురుగు పుట్ర దారి ఎలా ఉన్నా పట్టించుకోకుండా తనకి విలువైన భర్త ప్రాణాన్ని తీసుకెళ్లిపోతున్న యముడి వెంటపడి అడ్డగించింది ఇది ఆమె నిరతి సిన్సియారిటీ దీనికే కదూ యముడు కరిగింది ఎన్ని సూత్రాలు తెలిసినా శ్రమించి పనిచేయడానికి మించిన ప్రత్యామ్నాయం ఏమీ లేదు కొత్త విషయాలు తెలియాలంటే పాత కథలు చదవాలని మా బామ్మ చెప్పింది పాత కథలని కొత్త కోణంలో చూడాలని నేనంటాను ఆ కథ చెప్పిన పాఠాల వల్లే ఇలా మీ ముందు మాట్లాడగలిగాను అన్నట్టు ఈరోజు మీ ముందు ఈ మూడు సూత్రాలు వాడను కూడా గమనించిన వారు కొందరు నవ్వారు కొందరు ప్రశ్నార్థకంగా చూశారు అమ్మవైపు నేను ఓ విడోని వితంతువులు అది నలభై ఏళ్ల ఆడవాళ్లు ఎలా ఉండాలో ఓ అభిప్రాయం ఉంది ముఖ్యంగా వేషధారణలు నేను కావాలని ఆ మైండ్ సెట్కి ఎదురెళ్ళాను నా బిజినెస్ వారు ఎలా ఉంటారో అలా ఫార్మల్గా ఉండడానికి ఇష్టపడ్డాను స్టేటస్ కోని యాక్సెప్ట్ చేయకుండా ఇది కొందరికి రుచించదు అయినా నేను పట్టించుకోను అమృత అమృత వేషధారణ మీద కామెంట్ చేసిన వారికి ఇది తగిలింది రెండో సూత్రం నోని తీసుకోకపోవడం అలా తీసుకుని ఉంటే మీరు ఈ ప్రసంగంలో ఉండేవారా ఆ అమ్మాయిని తన చుట్టూ ఉన్నవారిని చూస్తూ అడిగింది ఈ ప్రశ్న వారు పంకించిన వెరు నిజమే అన్నట్టు ఇక మూడో సూత్రం రకరకాల కారణాలతో నా స్పీచ్ వినకుండా వెళ్ళిపోబోయారు చాలామంది వారి అటెన్షన్ ఎలా నిలబెట్టాలి ఓ ఇరవై నిమిషాల పాటు దానికి బ్లాంక్ చెక్ ఐడియా ఉపయోగపడింది అందరూ నవ్వారు ఆడైనా మగైనా ప్రపంచంలో ఆటోమేటిక్గా ఎవరిని గౌరవించేయరు మన వ్యక్తిత్వానికి మన డిసిప్లిన్కి రిజల్ట్స్కే గౌరవం ఉంటుంది మన సావిత్రిలాగా ఒక రాడిల్ నష్టభేరం నుంచి మూడు వరాలు రాబెట్టింది సావిత్రి తన త్రిసూత్రాలతో రూపాయికి మూడు రూపాయలు కాదు మైనస్ ఒకటి నుంచి మూడు రూపాయలు సంపాదించింది తన ప్రతిభని వ్యక్తిత్వాన్ని భర్త ప్రాణాన్ని కాపాడటానికి ఉపయోగించింది అది ఆమె నమ్మిన ఆశయం ఒక్కసారి ఊహించండి అదే సావిత్రి తనదైన పట్టుదలతో నిరతితో తెలివితేటలతో ఉక్కు సంకల్పంతో నేటి బోర్డ్రూమ్లో ఉంటే కాసేపు అక్కడంతా నిశ్శబ్దం మరుక్షణం హాలంతా చప్పట్లతో మారుమోగిపోయింది పెద్ద చిన్న సీనియర్ జూనియర్ వారు వీరు అని లేకుండా కూర్చున్న వారంతా లేచి నిలబడి హర్షధ్వానాలు చేస్తున్నారు వారి ముఖాల నిండా ఓ కొత్త ఉత్సాహం అమృత పట్ల అడ్మినేషన్ తన పతి ప్రాణాలు కాకపోయినా అతనికి ఎంతో ప్రియమైన వ్యాపారాన్ని దక్కించుకున్న అమృత ఆ వ్యాపారాన్ని తనదైన శైలిలో కొత్త శిఖరాలకు చేర్చిన అమృత తాను తెలుసుకుని తనలాంటి వారికి స్ఫూర్తి పాఠాలను అందించిన అమృత ఆ అభినందనలని ఆనందంగా స్వీకరిస్తోంది విన్నారుగా ఈ సౌమ్య నిట్టల గారి సతీ సావిత్రి సూత్రాలు అనే స్ఫూర్తిదాయకమైన కథను వచ్చేవారం ఇటువంటిది మరో మంచి కథతో మీ ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం ఉంటాను